ఆడవారు గాజులు పట్టీలు ఎక్కువగా ఎందుకు ధరిస్తారు? ఆ ధరించడం వల్ల ఏమవుతుంది? ఇవి ధరించడం వల్ల వెనక ఉన్న పెద్ద సైన్స్ దాగి ఉంది. ఈ అన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ప్రపంచంలో ఎక్కువగా ఉన్న భారతీయ స్త్రీని సులువుగా గుర్తుపట్టవచ్చు. ఎందుకంటే చేతికి గాజులు, కాలుకి పట్టీలు ఉంటాయి కాబట్టి. ఇవి కేవలం సాంప్రదాయానికి సంబంధించిన వస్తువులు, ఆచారాలు అనుకుంటారు. కానీ దీని వెనుక పెద్ద సైన్స్ దాగి ఉంది. పూర్వం మగవారే బయట పని చేసేవారు. దాంతో వారికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేది. కానీ ఆడవాళ్ళు ఇంట్లో ఎక్కువగా ఉండడం వల్ల రక్త ప్రసరణ సమస్యలతో బాధపడేవారు. అప్పటి నుంచి టెక్నిక్ని మొదలుపెట్టారు. అంటే శరీరంలో కొన్ని చోట్ల ఒత్తిడి పెంచడం ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగేలా చేయడం. ఇది కేవలం భారతదేశంలోనే కాకుండా చైనాలోని కూడా పాపులర్ అయ్యింది. కానీ చైనా వారు ఈ గాజులు, పట్టీలు పట్టించుకోరు. చేతులతోనే కొన్ని ప్రదేశాలలో ఒత్తిడిని తెస్తారు. మన వారు అంత కష్టం ఎందుకు అని గాజులు, పట్టీలు తొడగడం మొదలుపెట్టారు. రాను రాను అవే అలంకారాలుగా మారాయి. మహిళలు జీవితంలో ఒక భాగం అయిపోయాయి. చేతికున్న గాజులు, కాలికున్న పట్టీలు శరీరంలోని నరాలను ఎప్పుడూ తాకుతూ ఉంటాయి. దాంతో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పనిచేస్తుందని పూర్వం భావించేవారు. వెండితో చేయించే పట్టీలు ఎప్పుడూ గలగలా చప్పుడు చేస్తూ ఉంటాయి. దాంతో ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని, మహిళలు సంతోషంగా ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుందని పెద్దలు అభిప్రాయపడేవారు. ఈ పట్టీల వలన కాళ్ళ ఎముకలు గట్టిగా ఉంటాయని, అంతేకాకుండా ఈ ఆక్యుప్రెషర్ వలన రక్త ప్రసరణ బాగా జరిగి మహిళల హార్మోన్ సమస్యలు, నెలసరి సమస్యలు, గర్భ సమస్యలు మొదలగు సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఆడవాళ్ళు గాజులు, పట్టీలు ధరించడం వెనుక ఉన్న రహస్యం తెలుసుకున్నారు కాబట్టి ఆడవారు అందరూ తప్పకుండా గాజులు, పట్టీలు ధరించండి. మన ఆరోగ్యానికే మంచిది. Thank you for watching.